టీవీకి స్వాగతం. కూటమి విజయంలో కీలక పాత్ర జనసేన పార్టీది. ఆ విషయంలో టీడీపీలో కూడా భిన్నాభిప్రాయాలు లేవు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు టీడీపీ క్యాడర్ దిక్కు తోచని దుస్థితిలోకి వెళ్ళిపోయింది. కనీసం రోడ్డు మీదకు వచ్చి నిరసన తెలపడానికి కూడా టీడీపీ నేతలు, శ్రేణులు సాహసించలేకపోయారు. అలాంటి క్లిష్ట సమయంలో చంద్రబాబు నాయుడు ఫ్యామిలీకి, టీడీపీకి ఆశాజ్యోతిగా మారారు Pawan Kalyan. పవన్ రాజమండ్రి సెంట్రల్ జైలుకి రావడంతో ఏపీలో రాజకీయం ఒక్కసారిగా మారిపోయింది. జగన్ను అదప్పాతాడానికి తొక్కడం ఒక్క పవన్ కళ్యాణ్కే సాధ్యమైంది. పవన్ పిలుపుతో జన సైనికులంతా కూటమి అభ్యర్థులకు అవుట్ రేట్గా సపోర్ట్ చేశారు. కూటమి 175కు 164 స్థానాల్లో గెలిచి దేశంలోనే రికార్డు విజయాన్ని నమోదు చేసిందంటే దానికి కారణం ఖచ్చితంగా Pawan Kalyan మాత్రమే. మోదీ కూడా పవన్ను ఒక తుఫాన్తో పోల్చారు. జగన్ హయాంలో 5 డిప్యూటీ సీఎంలు ఉన్నా కనీసం వారి పేర్లు కూడా జనాలకు పెద్దగా తెలియకపోవచ్చు. వారెంత డమ్మీలు అనే ఆరోపణలు కూడా అప్పట్లో కూటమి నేతలు చేసిన పరిస్థితి. కానీ డిప్యూటీ సీఎం అనే పదవికి Pawan Kalyan ఒక రేంజ్ తెచ్చిపెట్టారు అనేది జన సైనికుల వాదన. పవన్కు చంద్రబాబు, లోకేష్లతో సహా టీడీపీ సీనియర్లు అందరూ కూడా చాలా గౌరవం ఇస్తూ వస్తూ ఉన్నారు. చంద్రబాబు తర్వాత స్థానం పవన్కే ఇచ్చారు. పాలనలో సీఎంతో పోటీ పడుతూ పనిచేస్తూ ఉన్నారు Pawan Kalyan. ఎంతవరకు ఓకే, సీన్ కట్ చేస్తే ఉన్నట్టుండి నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్ను తెరపైకి తెస్తూ ఉన్నారు టీడీపీ నేతలు. ఈ డిమాండ్పై జన సైనికులు కూడా డిఫరెంట్గా రియాక్ట్ అవుతూ ఉన్నారు. లోకేష్ను డిప్యూటీ సీఎం చేసేయండి, కానీ పవన్ను సీఎం స్థానంలో కూర్చోబెట్టండి అంటూ సెటైరికల్గా సోషల్ మీడియాలో స్పందిస్తూ ఉన్న పరిస్థితి. ఈ ఇష్యూపై వైసీపీ నాయకులు కూడా స్పందిస్తూ ఉన్నారు. అంబటి రాంబాబు కూడా రియాక్ట్ అయ్యారు దీనికి సంబంధించి. సో లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలన్న ప్రతిపాదన వ్యూహాత్మకమా లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు అన్యాపదేశంగా మాట్లాడుతూ ఉన్నారా, దీని వెనుక ఉన్న పాలిటిక్స్ ఏంటి అనే దాని మీద పెద్ద చర్చ జరుగుతోంది. తెలుగుదేశం పార్టీ నుంచి అఫీషియల్గా అయితే దీని మీద ఎవరు మాట్లాడవద్దు అని చెప్పలేదు, కానీ జనసేన పార్టీ కొద్దిసేపటి క్రితం ఈ విషయంలో ఎటువంటి రియాక్షన్స్ వద్దు, అధికార ప్రతినిధులు కానీ ఎమ్మెల్యేలు కానీ జనసేన సీనియర్ నాయకులు ఎవరు కూడా మాట్లాడవద్దు అని చెప్పి అఫీషియల్గా ఒక వార్నింగే అనుకోవాలి, దాన్ని వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలన్న ప్రతిపాదనను తెలుగుదేశం పార్టీ నాయకులు తీసుకురావడాన్ని ఏ రకంగా చూస్తుంది అనే దాని మీద కూడా పెద్ద చర్చ జరుగుతోంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ జాయింట్ సెక్రటరీ వెంకటరెడ్డి గారు, కారుమూరి వెంకటరెడ్డి గారు మనతో జాయిన్ అయ్యారు. వెంకటరెడ్డి గారు నమస్కారం.
నమస్తే అండి.
రైట్, గతంలో ఎన్నికలకు ముందు కూడా నాతో మీరు పార్టిసిపేట్ చేసిన అనేక డిబేట్స్లో మీరు చాలా విషయాలు చెప్పారు. చంద్రబాబు నాయుడు ఆయన వాడుకుని వదిలేస్తారు అవసరం ఉన్నంత వరకే అని. కానీ అవసరానికి వాడుకున్నారు, ఉపయోగించుకున్నారు, కానీ ఆ స్థాయి ఇచ్చారు Pawan Kalyan కి డిప్యూటీ సీఎం స్థాయి అని చెప్పి జన సైనికులు కానీ పర్టికులర్గా ఒక సామాజిక వర్గం కానీ అనుకుని తృప్తి పడుతోన్న నేపథ్యంలో రీసెంట్గా వచ్చిన ఈ ప్రపోజల్ వెనక ఉన్న పాలిటిక్స్ ఏంటి అంటే ఏం చెప్తారు వెంకటరెడ్డి గారు? మీకేం అర్థమైంది చెప్పండి.
నేను దాంట్లో దాపరికం లేదు సార్, స్ట్రైట్ గానే నేను అడిగేది పాయింట్స్ లో వాస్తవం ఉందా లేదా నేను చెప్పేదాన్ని బట్టి మీరు కూడా నన్ను క్రాస్ క్వశ్చన్ అడగండి, తప్పలేదు.
ఓకే.
మీరన్న ఉప ముఖ్యమంత్రి పదవి రాజ్యాంగబద్ధ పదవి అవునా కాదా?
కాదు కాదు కాదు.
కాదు కదా. అంటే Pawan Kalyan గారు ఒక మంత్రి, 24 మంది మంత్రులుంటే 24 మంది మంత్రుల్లో లోకేష్ ఎలా మంత్రు, Pawan Kalyan గారు కూడా అలానే మంత్రి టెక్నికల్ గా.
యా. టెక్నికల్గా.
కానీ ఒక ఉప ముఖ్యమంత్రి అనేది మన గౌరవంగా ఒక ఉప ముఖ్యమంత్రిగా ఇచ్చినప్పుడు, ఒకటే ఆ పదవి ఇచ్చినప్పుడు ఎస్ ఆబ్వియస్లీ ముఖ్యమంత్రి తర్వాత మనం ఉప ముఖ్యమంత్రిగానే సంబోధిస్తాము. కొంత ప్రోటోకాల్ ప్రకారం సెక్యూరిటీ గానీ అన్ని కానీ ఉప ముఖ్యమంత్రి వస్తున్నారంటే అది కొంత వేరేగా ఉంటది అంతవరకు.
ఎస్.
కానీ మీరు అన్నట్టుగా ఇక్కడ ఒక ఉప ముఖ్యమంత్రి ఈ రోజు తన నియోజకవర్గంలో ఒక సిఐని ట్రాన్స్ఫర్ చేయించుకోగలిగిన స్థాయిలో ఉన్నాడు. ఫ్రాంక్ అడుగుతున్నాను, ఎందుకంటే నేను Pawan Kalyan గారు మాట్లాడిన దాన్ని బట్టి నేను అడుగుతా ఉన్నా. రెండు
లేరా అటువంటి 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 సిచ్యువేషన్ మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేశారా?
లేకే కదా సార్,
అంటే నేనైతే అబ్జర్వ్ చేయలేదు.
ఒక అసలు వచ్చింది అక్కడ ఫస్ట్ అంశం Pawan Kalyan గారు పిఠాపురం నియోజక నార్మల్ గా ఏ ఎమ్మెల్యే అయినా తన నియోజకవర్గంలో సిఐని వాళ్ళని ఎస్ఐని వాళ్ళకి అనుకున్న వాళ్ళని కొంత ఏదైతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళని వేసుకోవడం అనేది సహజం రాజకీయాల్లో. కానీ ఈరోజు Pawan Kalyan గారికి తెలియకుండానే పిఠాపురంలో సిఐలు ట్రాన్స్ఫర్ జరిగినాయి, అక్కడ డిఎస్పీలు కూడా అతనికి తెలియకుండానే ట్రాన్స్ఫర్ అయ్యారనేది వాస్తవం ఒక పాయింట్.
అంటే ఎవరు చెప్తే జరిగాయని మీరు అంటారు? వర్మ చెప్తే అయ్యాయా?
ఈవెన్ హోంమంత్రికి కూడా తెలియదు, హోంమంత్రికి కూడా తెలియదు.
వర్మ చెప్తే.
అదే అనిత గారు నా రోజు అంటానికి కారణమే అది.
ఓకే.
అనిత గారినే శాంతి భద్రతలో అసలు మీకు ఏం జరుగుతుందంటే నాకేం తెలుసు, నాకు నా చేతిలో ఏమన్నా ఉందా హోంమంత్రి, అన్ని శాఖలకి మంత్రి ఎవరు ఈ రోజు రాష్ట్రంలో నారా లోకేష్ నడుపుతున్నాడు. నేను ఇవన్నీ చెప్పినాక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి దగ్గరకు వస్తాను సార్. ఎందుకంటే ముందు Pawan Kalyan గారికి ఇక్కడ చాలా న్యాయం జరిగింది కూటమిలు అన్నారు కాబట్టి Pawan Kalyan గారు వెళ్ళి టీటీడీ అంటే తిరుమల తిరుపతి సంబంధించినటువంటి దాంట్లో 6 చనిపోయిన తర్వాత వెళ్ళి సారీ చెప్పమన్న తర్వాత ఒక ఛానల్ చైర్మన్,
నో, ఆయన ఎక్స్ చైర్మన్, ఇప్పుడు టీటీడీ చైర్మన్.
ఇప్పుడు సరే టీటీడీ చైర్మన్ ఎవరో చెప్తే నేను సారీ చెప్పేది ఏంది?
ఓకే.
అక్కడ అందెవరు ఉప ముఖ్యమంత్రి, మీ కూటమిలో గెలవటంలో కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి, అవునన్నా కాదన్నా. సో ఎవరో చెప్తే నేను సారీ చెప్పేది అన్నాక సోషల్ మీడియాలో విపరీతంగా జనసేన వాళ్ళు అతన్ని బండబూతులు వేసుకున్న తర్వాత, బండబూతులు తిట్టిన తర్వాత కొద్దిసేపటికి ఇదేదో తేడా జరుగుతుందని చెప్పి మళ్ళీ పైనుంచి చంద్రబాబు నాయుడు గారు చెప్పమన్నారు, ఎవరు చెప్పమన్నారు, అప్పుడు వచ్చి ఏదైతే నేను Pawan Kalyan గారిని ఉద్దేశించాను లేదు అన్నాడు.
Yes.
ఇది రెండో పాయింట్. నిన్న సాక్షాత్తు జనసేన నాయకుడు ఒక ఆత్మహత్య యత్నం చేశారు సార్ పెడనలో, తెలుగుదేశం వేధింపులు తట్టుకోలేక.
పెడనలోనా? ఓకే.
ఎక్కడన్నా తెలుగుదేశం వాళ్ళు ఎక్కడన్నా ఖండిస్తుంది జరుగుతుంది. మొన్నకు మొన్న ఏదైతే కోడి పందాలు ఇవన్నీ జరుగుతున్నప్పుడు జనసేన వాళ్ళని, నందిగామ నియోజకవర్గ జనసేన వాళ్ళని తెలుగుదేశం వాళ్ళు కొట్టారు. జనసేన అని చెప్పినా కొట్టారు ఎక్కువ. ఎక్కడన్నా దానికి సంబంధించి తెలుగుదేశం వాళ్ళు తప్పు, మనందరం కూటమిలో ఉన్న ఇట్లా చేయొద్దని చెప్పి ఎక్కడన్నా మందలించిన దాఖలాలు ఉన్నాయా? దాని తర్వాత ఇప్పుడు దావోస్ పర్యటనకి వెళ్ళారు సార్.
అవునండి,
ఉప ముఖ్యమంత్రిని మీరు గౌరవిస్తే ఎందుకు తీసుకుపోలేదు సార్? మీరు ఎవరైనా తీసుకెళ్లే హక్కు ఉంది. ఎనీ మంత్రిని మీరు అక్కడ తీసుకెళ్లొచ్చు, ఎనీ అధికారిని మీరు తీసుకెళ్లొచ్చు.
అవును. అంటే Pawan Kalyan గారు వస్తాను అంటే తీసుకెళ్లకుండా ఉంటారా? దానిలో సీక్రసీ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఏముంటుంది?
అసలు పవన్ Pawan Kalyan గారిని మీరు పిలిస్తే రానని అంటాడా? మీరు అడిగిన దానికి నేను సమాధానం.
ఏమో పిలిచారేమో, వాళ్ళ మధ్యలో ఎటువంటి డిస్కషన్ జరిగిందనేది మీకు నాకు తెలియదు కదా.
ఢిల్లీ ముఖ్యమంత్రి సార్, తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి కూడా ఢిల్లీలో ప్రధానమంత్రి మోడీ గారిని కలవటానికి వెళ్ళిన సందర్భాలు మనం చూసాం. ఎక్కడన్నా ఢిల్లీ వెళ్ళినప్పుడు Pawan Kalyan తీసుకుని వెళ్ళారా? మూడు, ఇప్పుడు ఇంత అంశాలు జరుగుతుంటే ఇప్పుడు అఫీషియల్ గా తెలుగుదేశం నుంచి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక ప్రకటన ఏమన్నా రిలీజ్ చేశారా?
ప్రస్తుతానికైతే ప్రకటన రాలేదు. జనసేన పార్టీ నుంచి కొద్దిసేపటి క్రితం ప్రకటన వచ్చింది, ఎవరు మాట్లాడొద్దు, కామ్గా ఉండండి అని చెప్పి.
ఇప్పుడు నేను ఆ మాట ఎందుకంటున్నాను, నిన్న దావోస్ పర్యటనలో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు లోకేష్ సమక్షంలో లోకేష్ ముఖ్యమంత్రి అవుతున్నాడు, లోకేష్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని స్వయాన ఒక మంత్రి లోకేష్ అంటే చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మాట్లాడినప్పుడు కనీసం దాని తర్వాత అన్న ఏదో పేపర్లో మందలించారని రాశారు.
ఎస్,
ఎవరు మందలించి మీరు చూసారా? నేను చూసాను మందలించింది. ఆ పేపర్లో చూసారా?
అదే మందలించారని ఈవినింగ్కే మొత్తం మీడియాలో వార్తలు వచ్చాయి.
అది కాదు కదా సార్, ఇప్పుడు రూమర్ స్ప్రెడ్ చేసి మీరే అక్కడేమో బయట ఎలా స్ప్రెడ్ చేయాలో అలా చేసేసి తర్వాత మేమే ఖండించామంటే, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి మాట్లాడినప్పుడు ఖండించారా?
రైట్, ఎస్,
మొన్నటిదాకా ఉప ముఖ్యమంత్రి లోకేష్ అని వచ్చిందల్లా ఇప్పుడు ముఖ్యమంత్రి దాకా వెళ్ళింది.
అవును.
అంటే ఏంటి బయట అసలు అది ఎలా ఉంది, జనసేన నుంచి రియాక్షన్ ఎలా వస్తుంది?
యా, అంటే ఒక ఫెయిలర్ వదిలి దాని రియాక్షన్స్ ఎలా వస్తున్నాయో చూసుకుని దానికి అనుగుణంగా స్టెప్స్ వేయడం అనేది రాజకీయంలో ఒక వ్యూహం అది.
100% sir, 100% 100% చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా చేయాలి అని అనుకున్నప్పుడు ముందు నుంచే దానికి సంబంధించి వాళ్ళ పత్రికల్లో రాపిస్తాడు, వాళ్ళ వాళ్ళ చేత మాట్లాడిస్తాడు. ఆ మాట్లాడించి ఉప ముఖ్యమంత్రి ఏందయ్యా, ముఖ్యమంత్రికే లోకేష్ అర్హుడు, 134 మంది సింగిల్ గా ఉన్నారు అనేది బయట వాళ్ళే మాట్లాడుకొని ఆ విధంగా వాళ్ళే తీసుకొని వచ్చి లోకేష్ ని ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేయటం కోసం ఈ కింద అందరికీ ఏదైతే దానికి సంబంధించిన దాంట్లో అందరినీ మెంటల్ గా ప్రిపేర్ చేసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది.
venkat Reddy గారు, ఎన్నికలకు ముందు Pawan Kalyan జనసేన పార్టీకి పవర్ షేరింగ్ ఇవ్వాలి అనేది పెద్ద ఎత్తున ఒక డిమాండ్ వచ్చింది. ఆ తర్వాత 24 అన్నారు, ఆ తర్వాత 21 అయింది, ఆ తర్వాత 100% స్ట్రైక్ రేటు, ఓకే, ఇవన్నీ 100% స్ట్రైక్ రేట్ అవ్వచ్చు. పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం ఇచ్చిన పరిస్థితి అవ్వచ్చు, ముగ్గురికి, I mean Pawan కళ్యాణ్తో సహా ముగ్గురికి మంత్రి పదవి ఇవ్వడం అవ్వచ్చు, నాగబాబు గారికి నెక్స్ట్ మార్చిలో మంత్రివర్గంలోకి ఆయన్ని తీసుకోవడం అవ్వచ్చు. ఇప్పటి వరకు కూడా చాలా పాజిటివ్గానే ఉంది, కూటమి మధ్య సఖ్యత, టీడీపీ జనసేన మధ్య సఖ్యత చాలా బాగుంది అనే ఒక సిగ్నల్సే వెళ్ళాయి. సో ఇది ఉద్దేశపూర్వకంగానే ఒక ఫెయిలర్స్ వదిలిస్తూ ఉన్నారు, అధిష్టానమే వదిలిస్తూ ఉంది, చంద్రబాబు నాయుడు గారే వదిలిస్తూ ఉన్నారని మీరు చెప్తూ ఉన్నారు. కాబట్టి వాస్తవంగా ఇదే జరిగితే మరి అది కూటమిలో ఒక క్లాష్ రావడానికి భవిష్యత్తులో కారణమయ్యే అవకాశము ఉంది. అండ్ దాంతోపాటు తెలుగుదేశం పార్టీ కూడా వీక్ అయ్యే అవకాశం లేదా? ఎందుకంటే let me complete. ఎందుకు అంటే వితౌట్ Pawan Kalyan ఏంటి పరిస్థితి అనేది మీకు తెలుసు. వితౌట్ Pawan Kalyan 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్ గెలిచే అవకాశాలే ఉన్నాయి. వితౌట్ Pawan Kalyan, కూటమిలో Pawan Kalyan లేకపోతే మీరు ఒప్పుకుంటారా?
నేను ఒకటైతే క్లియర్ గా చెప్తాను సార్. ఇక్కడ
అలాంటప్పుడు భవిష్యత్తులో కూడా ఆ పవన్ కళ్యాణ్ని దూరం చేసుకుందామనే ఉద్దేశం, మరి అది అలాంటి ఉద్దేశం వచ్చింది అంటే అది ఖచ్చితంగా వాళ్ళు అంటే అది రాంగ్ స్ట్రాటజీనే అవుతుంది కదా.
సార్, నేను నిన్న అంటే తెలుగుదేశం అభిమానులు కొన్ని ట్విట్టర్ లో నేను స్పేస్ లో నాకు తర్వాత వేరే వేరే వాళ్ళు పంపించి నేను చూసినప్పుడు వాళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే అసలు చంద్రబాబు నాయుడు మేము పక్కన పడేస్తాం, మాకు లోకేష్ ముఖ్యం అంటున్నారు వాళ్ళు. మేము రామారావుని పక్కన పడేస్తాడు, చంద్రబాబు నాయుడు పక్కన పడే అంటే వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళల్లో ఆ తీసుకొని వచ్చాడు లోకేష్. ఎందుకు తీసుకొని వచ్చాడంటే రెడ్ బుక్ మన ఎవడన్నా అంటే మనం ఏమైనా చేసేస్తాం, ఎవడు అది ఏ పార్టీ వాడైనా అనేటటువంటి కోణంలో తీసుకొని వచ్చారు. మీకు Pawan Kalyan సార్, Pawan Kalyan భద్రతా సమస్యలు ఈ 7 నెలల్లో వచ్చినంత సమస్యలు ఈ 10 ఏళ్లలో ఎప్పుడైనా వచ్చినాయా? నేను స్ట్రైట్ గా అడుగుతున్నా. ఒక ఉప ముఖ్యమంత్రి పర్యటనలో ఒక నకిలీ ఐపీఎస్ వస్తాడంట, ఏం చర్యలు తీసుకున్నారండి ఇప్పుడు వరకు?
రైట్.
జనసేన పార్టీ కార్యాలయం మీద డ్రోన్ ఎగరేసిందంటే అది ఆ డీజీపీ అవునా ఎగరేశారా తెలుసుకొని చెప్తాను.
అది డిపార్ట్మెంట్ అంటండి, తర్వాత ఇచ్చారు కదా క్లారిటీ ఇచ్చారు దానికి సంబంధించి.
అవునండి, డీజీపీ మాట్లాడే వ్యాఖ్యలు ఏంటి? పిఠాపురంలో ఇది ఈవ్ టీజింగ్ జరుగుతుందని Pawan Kalyan ఏదో వ్యాఖ్యానించాడంటే అవునా తెలియదు చూద్దాం, డీజీపీ గారు మీరు సరిగ్గా వర్క్ చేయట్లేదు అంటే అసలు ఒక డీజీపీ ఈరోజు Pawan Kalyan మాట్లాడే పరిస్థితి ఉందా? నేను అందుకని అందలేను. Pawan Kalyan ఉప ముఖ్యమంత్రిగా డమ్మీగా పెట్టారంటున్నారు. అంతమించి ఈరోజు ఏముంది సార్ అక్కడ?
కానీ
అన్ని శాఖలకి మంత్రి లోకేష్ ఈరోజు.
ఒక 5 కీలక శాఖల మంత్రిగా, డిప్యూటీ సీఎంగా, అసలు చంద్రబాబు నాయుడు గారు ఫీల్డ్లో ఉన్న దానికంటే ఎక్కువగా Pawan Kalyan ఫీల్డ్లో ఉంటున్నారు కదా, కనిపిస్తున్నారు, చాలా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. అసలు తిరుపతి రీసెంట్గా జరిగిన ఇష్యూ మీద ఆయన అంటే తొక్కిసలాట మీద Pawan Kalyan రెస్పాండ్ అయినట్టు తెలుగుదేశం పార్టీలో ఏ ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. అంటే Pawan Kalyan డామినేషన్ని తట్టుకోలేక ఆ అసంతృప్తితో, ఆ జలస్తో ఈ రియాక్షన్స్ 1 by 1 వస్తూ ఉన్నాయి అనుకోవాలా?
నేను ఒక్కటే సార్, ఇప్పుడు వాళ్ళు ప్లాన్డ్ ఇప్పుడు ఇంటి పోరు అనేది తెలుగుదేశం పార్టీలో ఇంటి పోరు అనేది ఉంది. ఎప్పటి నుంచో లోకేష్ ముఖ్యమంత్రిగా వాళ్ళు చేయాలనేది వాళ్ళ ఇంట్లో అసలు ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడుతో కాకుండా లోకేష్ తో చేయించాలనేది వాళ్ళ ఉద్దేశం ముందు నుంచి.
చంద్రబాబు నాయుడు గారి తర్వాత వారసత్వం లోకేష్దే కదండి.
అది మీరు అట్లా అనుకోవట్లేదు సార్.
చంద్రబాబు నాయుడు గారి తర్వాత Pawan Kalyan గారు సీఎం అవరు కదా, లోకేషే అవుతారు అవ్వాల్సి వస్తే.
ఇప్పుడు వాళ్ళు చెప్పేది సార్, ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఇప్పుడు వాళ్ళు రాస్తుంది ఏంది క్లియర్ గా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కేటీఆర్ అని చేయకపోవటం వల్ల, అదే విధంగా సోనియా గాంధీ గారు ఉన్నప్పుడే అక్కడ రాహుల్ గాంధీని చేయకపోవటం వల్ల, రేపొద్దున ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారికి రేపు ఏప్రిల్ 20వ తారీఖు వస్తే 75 ఏళ్ళు, ఎలక్షన్స్ మళ్ళీ వచ్చేటానికి 80 ఏళ్ళకి వెళ్ళిపోతాడు, 79-80 ఏళ్ళు.
ఆ విషయం అందరికీ తెలిసిందే కదా. రాహుల్ గాంధీని పీఎంగా చేయకపోవడం వల్ల. ఓకే.
అందుకని ఇప్పుడే చేసేయాలి, చేసేసి తెలుగుదేశం పగ్గాలు అప్పచెప్పాలనేది వాళ్ళ ఇంట్లో వాళ్ళ పోరు.
అంటే పగ్గాలు అప్పచెప్పితే అభ్యంతరం లేకపోవచ్చు, కానీ సీఎం చేస్తే అభ్యంతరం వస్తుందేమో కూటమిలోని మిగిలిన పార్టీల నుంచి.
సీఎం వాళ్ళు అడుగుతున్నారు సార్. సార్ ఈరోజు తెలుగుదేశం పార్టీ నడుపుతున్న చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ మీరు చెప్పండి.
ఖచ్చితంగా ఇద్దరు ఒకటే కదండి, వ్యక్తులుగా వేరే కానీ ఒకరే కదా.
ఆబ్వియస్లీ లోకేషే కదా. మరి లోకేష్ ఇప్పుడు అన్ని శాఖలు కూడా ఈరోజు ఎవరు వ్యవహరిస్తున్నారు మంత్రిగా? లోకేషే. మీరు ఫ్రాంక్ గా చెప్పండి, ఈ రోజు చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ దొరికింది ఈజీగా, నారా లోకేష్ దొరకదు. నారా లోకేష్ తన మనుషులందరినీ పెట్టుకుని అక్కడ వాళ్ళు ఎవరు మంత్రులుగా ఉండాలి, ఎవరు ఉండకూడదు, రేపు పొద్దున్న మంత్రివర్గ విస్తరణ జరిగితే ఎవరు తన ఇప్పుడు కూడా ఉన్న వాళ్ళు మాట వినకపోతే వాళ్ళని తీసేయాలా, వీటన్నిటికి సంబంధించి కూడా కసరత్తు నడుస్తుంది.
ఖచ్చితంగా మంత్రి అదే మీరు అన్నట్టుగా ఈ క్యాబినెట్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా లోకేష్ టీమే కనిపిస్తోంది, యంగ్ బ్లడ్ కనిపిస్తోంది. అదేంటంటే కొడుకుని వారసత్వంగా ఆ లెగసీని కంటిన్యూ చేసేది లోకేషే కాబట్టి ఖచ్చితంగా ఆయన టీంని ఆయన రెడీగా ప్రిపేర్ చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు లోకేష్కి.
మరి ఇంకా మీరు మరి ఆయనే నడుపుతున్నట్టు లెక్క కదా, ఇంకేం ఏం గౌరవం దానికి? మళ్ళీ ఉప ముఖ్యమంత్రి పదవి ఎందుకు? ఇప్పుడు అన్ని శాఖలకి ఆయనే చూస్తే ఆయనే అనేక షాడో ముఖ్యమంత్రి.
రైట్ అండి. ఇప్పుడు షాడో సీఎం అంటారు, ఓకే కానివ్వండి, ఎందుకంటే భవిష్యత్తులో సీఎం కాబోయేది ఆయనే కాబట్టి నెక్స్ట్ కూటమి అధికారంలోకి వస్తే కనుక నాకు తెలిసి 2028, 29 అంటే ఎలక్షన్స్కి ముందే లోకేష్ని సీఎంగా ప్రకటిస్తారు, అంటే నాకున్న విశ్వసనీయ సమాచారం చెప్తూ ఉన్నా.
మీరు చాలా దూరంగా ఆలోచిస్తున్నారు, అప్పుడు దాకా కూడా ఉండదు అంటున్నారు.
బట్ అప్పుడు దాకా కూడా ఉండదా?
అప్పుడు దాకా కూడా విత్ ఇన్ 1 ఇయర్ లో లోకేష్ సీఎం చేస్తారు, దానికి సంబంధించి అన్ని మెంటల్ గా ప్రిపేర్ చేస్తున్నారు.
అంటే సో రైట్, అంటే స్లోగా జన సైనికులకి డైజెస్ట్ అవ్వడానికి ఇప్పటి నుంచే నెమ్మదిగా ఎక్కిస్తున్నారంట.
దాంట్లో Pawan Kalyan గారు తప్పు కూడా ఉంది సార్. మీ జనసేన నాయకుల మీద ఇన్ని దాడులు జరుగుతుంటే ఏ రోజన్నా నువ్వు ఎందుకు నిలదీయట్లే అక్కడ? కనీసం నువ్వు ఎమ్మెల్యే కూడా ప్రశ్నించలేవా? నిన్న నీ ముందే, నిన్న మీ ఎమ్మెల్యే, మీ కూటమి ఎమ్మెల్యే ముందే మీ జనసేన నాయకుడు ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడు, అంతకుముందు మచిలీపట్నంలో కాళ్ళు పట్టించుకున్నారు, అనేక చోట్ల దాడులు జరుగుతున్నాయి.
రైట్ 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 రైట్.
మరి మీరు కూడా చూసి చూడనట్టు వెళ్తున్నారు కాబట్టి ఏం కాదులే అని చెప్పి వాళ్ళు కూడా అలానే వ్యవహరిస్తున్నారు.
అంటే అలయన్స్ అన్నప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న జరుగుతాయి అనుకోండి, ఓకే అది వదిలేద్దాం. ఈ టోటల్ ఇష్యూలో ఇప్పుడు జరుగుతున్న ఇష్యూలో మరి నాకు తెలిసి 7 నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుంజుకుందా, తగ్గిందా, మరింత పతనమైందా అంటే దానికి ఏమీ స్టాటిస్టిక్స్ లేవు. కానీ ఈ కుదుపు అంటే ఈ 7 months అయిన తర్వాత జరిగిన ఈ చిన్న కుదుపు వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదైనా లాభమా?
సార్ ఒక్క మాట సార్, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్హ్యాపీగా ఉందని అందరూ అనుకుంటున్నారేమో.
కూటమిలో కుదుపు వల్ల.
కూటమిలో ఉన్న వాళ్ళే హ్యాపీగా లేరు. కూటమిలో ఉన్నటువంటి ప్రజలు కరెంటు బిల్లు వాళ్ళకి పెరగలేదా? వాళ్ళకి నిత్యావసర వస్తువుల ధరలు పెరగలేదా? వాళ్ళకి పథకాలు అందట్లేదు కదా. సో అందరూ అన్హ్యాపీగా ఉన్నారు.
రైట్.
సో రెండు వాళ్ళ పార్టీలో ఏదో కాదు కాదు, వాళ్ళ కూటమిలో ఒక పార్టీకి ఒక పార్టీ గొడవ వస్తే దానివల్ల మేమేదో లబ్ధి పొందాం అనుకునే కొత్తగా మేము రాజకీయాల్లోకి వచ్చిన పార్టీ ఏం కాదు కదా.
అలా కాదండి. ఇప్పుడు ఎన్నికలకు ముందు మీరు విడిగా పోటీ చేయగలరా? 175కి 175 పోటీ చేయగలరా? సింగిల్గా రాగలరా? మీ సింహం సింగిల్ 175 175 ఇవన్నీ అన్నారు కదా.
ఇప్పుడు అంటున్నాం కదా ప్రేమతో వాళ్ళే కాదు కదా సార్,
ఇప్పుడు ముగ్గురు కలిసి ఉండడం వల్ల భవిష్యత్తులో కూడా వైసీపీకి నష్టమే, ఓపెన్గా ఎవరైనా చెప్తారు అది. అని విడిపోవడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో కొంత లాభం కదా అనేది నా క్వశ్చన్.
అన్ని కాదు కాదు సార్. పైన దేవుడు ఎలా రాస్తే అలా జరిగిద్ది. కానీ వాళ్ళు విడిపోతారా, కలిసి ఉంటారా, లేదు లోకేష్ నే ముఖ్యమంత్రిగా ప్రపోజల్ Pawan Kalyan చేత పెట్టిస్తారా?
రైట్.
పెట్టించినా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే పెట్టినా కూడా ఆశ్చర్యం లేదు.
ఖచ్చితంగా ఆశ్చర్యం లేదు, ఎందుకంటే రైట్, ఖచ్చితంగా ఆశ్చర్యం లేదండి.
రేపు పొద్దున అదే పెట్టిస్తారు. ఏముంది, మనం వాళ్ళకి 134 సీట్లు పెద్ద పార్టీ, మనం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమంలో దూసుకొని తీసుకొని పోవాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి అసలు రాకూడదు కాబట్టి మన లోకేష్ ముఖ్యమంత్రిగా ఉన్నా పర్లేదు అని కూడా వాళ్ళు చెప్పిన ఆశ్చర్యం లేదు.
ఎన్నికలకు
Pawan Kalyan చేత చెప్పిస్తారు అవి కూడా.
ముందు వెంకటరెడ్డి గారు, ఎన్నికలకు ముందు 30-35 సీట్లు అంటే జన సైనికులు ఎలా ఇబ్బంది పడ్డారో గింజుకున్నారో మనం చూసాం. కానీ 24 చేశారు, 24 21 చేశారు.
21లో మళ్ళీ 16-15 మంది మళ్ళీ తెలుగుదేశం వాళ్ళని తీసుకుని వచ్చారు.
ఆ 21లో తెలుగుదేశం పార్టీ నాయకులకు చాలా మందికి అవనిగడ్డ అవ్వచ్చు, భీమవరం అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ నుంచి ఈ పార్టీలోకి తీసుకుని టికెట్లు ఇచ్చారు. పాపం జన సైనికులు చాలా ఇబ్బంది పడ్డారు. అయినా కూడా వ్యూహం నాకు వదిలేయండి, నేను చూసుకుంటానన్నారు. కానీ 100% స్ట్రైక్ రేట్ రావడం వల్ల ఏ జన సైనికుడు కూడా అసంతృప్తిగా లేడు. కాబట్టి Pawan Kalyan గారు తీసుకునే ఏ నిర్ణయాన్నైనా బహుశా Pawan Kalyan అంటే మా అధినేత నిర్ణయమే శాసనం, శిరస వహిస్తామని చెప్పి బహుశా లోకేష్ని సీఎం చేసిన, లోకేష్ని భవిష్యత్తులో సీఎం చేసిన Pawan Kalyan అటువంటి ప్రపోజల్ ఆయనే పెట్టినా మరి జన సైనికులు welcome చేస్తారేమో చూద్దాం మరి.
అది అధికారంలోకి వచ్చేదాకా ఉంటుంది సార్. నేను ఆ మాట చెప్తాను, ఎందుకంటే కాదు కాదు రవి గారు ఒక్క మాట ఒక్క నిమిషంలో ముగిస్తా. ఇప్పుడు అదేంటంటే ఎప్పుడు వాళ్ళు అధికారం చూడలేదు కాబట్టి, Pawan Kalyan గారు ఎప్పుడు ఎమ్మెల్యే కాలేదు కాబట్టి, ఎట్టి పరిస్థితుల్లో మనం కొన్ని సీట్లన్నా గెలిచినా చాలు, 21లో 10 గెలిచినా చాలు మనం అనేటటువంటి ఆలోచనతో అప్పుడు యాక్సెప్ట్ చేశారు.
ఓకే. రైట్.
కానీ ఒకసారి అధికారం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి అవమానాల కంటే అసలు మనకు రాకపోయినా పర్లేదు, మనకు ఆత్మగౌరవం ఉంటే చాలని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, మేజర్ గా సామాజిక వర్గంలో కూడా.
రైట్,
రేపు పొద్దున అది చూద్దాం.
చూద్దామండి ఏం జరగబోతోంది అనేది. Thank you Venkatareddy గారు, మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు thank you.
Yeah, thank you.